హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు నేను ఉక్సులు కాజాలు వేసుకోవడం ఎలానో చూపిస్తానండి. చాలా స్ట్రాంగ్గా ఊడమన్నా ఊడవండి, అట్లా ఆ విధంగా చూపిస్తాను. ముందు చేతి పని తీసేసుకుందాము. చేతి పని సూది తీసేసుకొని దారం ఎక్కించుకున్నానండి నేను ఒక పొర. చూసారు కదా, చేతి పని జాకెట్కి కొంచెం పట్టించేసి పట్టీకి కొంచెం పట్టించి పైకి లాగడమేనండి. సన్నగా పట్టించండి, సన్నగా నీట్గా వచ్చింది. ఎక్కువ పట్టించేసారంటే కింద పైకి ఎక్కువ దారం కనిపించదు అనమాట. అందుకని కొంచెం కొంచెం చిన్నగా పట్టించుకుంటా చేతి పని ఈజీగా చేసేసుకోండి. చాలామందికి చేతి పని చేతవు కదండి, చేతకాని వాళ్ళు చూస్తారని కొంచెం చేశాను. చూసారా, అక్కడ అక్కడ మీకు డౌట్ వచ్చేది కదా, అట్లా దరికి సూది నేను చూపిస్తున్న విధంగా పెట్టేసుకొని దారం లాగేసుకోండి, అంతేనండి. మరీ బిర్రుగా లాక్కండి, ముడతలు వస్తాయి. ఆ ముడతలు నీట్గా సరి చేసుకుంటూ లాస్ట్ వరకు చేతి పని చేసేసుకోండి అనమాట. చూసారు కదా, ముడతలు లేకుండా నీట్గా లాగేసుకుంటూ చేసుకోండి అనమాట. ఇప్పుడు పైన ఒకసారి చూసుకోండి ఎట్లా వచ్చేసిందో. చూసారు కదా, పైకి దారం అంటూ కనపడకుండా చాలా నీట్గా వచ్చేసింది కదా. మీరు కూడా అట్లానే చేతి పని చేసేసుకోండి. అది పైన చిన్నగా కనిపిస్తున్న దారం చూసారా, అంతే పట్టించండి మీరు కూడా. అట్లా పట్టించేసి జాకెట్ చేతి పని మెడ చేతులు ఇట్లా నేను చూపించిన విధంగా చేసేసుకోండి అనమాట. ఇక లాస్ట్కి వచ్చేసింది కదా, అక్కడ మీరు సూదికి రెండు మెలికలు వేసేసి ముడి వేసేసుకోండి. ఎందుకంటే ఊడకుండా అనమాట. లేకపోతే ముడి వేసుకోకపోతే ఊరకనే ఊడిపోతుంది కాబట్టి మీరు కూడా రెండు సార్లు వేసేసుకోండి. ఒకసారి చాలు, రెండు సార్లు వేసేసుకోండి, గట్టిగా ఉంటుంది అనమాట. చూసారు కదా, చేతి పని అయితే అయిపోయింది. కాజాలు ఉక్సులు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. కాజాలని వేసుకోవడానికి నేను నాలుగు పొరలు దారం ఎక్కించుకున్నానండి. రెండు పొరలతో వేసేసుకుంటే ఊరకనే ఊడిపోతాయి అని చెప్పేసి, ఇంట్లో ఒకనే కదా, మనమే కదా జాకెట్లు అని చెప్పేసి మనమే కదా వేసి ఇంట్లో కుట్టుకొని వేసుకునే జాకెట్లు కాబట్టి నేను నాలుగు పొరలు వేసానండి. మిషన్ వాళ్ళు అయితే రెండు పొరలు వేస్తారు ఒక్కొక్కళ్ళు, ఊరకనే ఊడిపోతాయి కదా అందుకని చెప్పేసి నాలుగు పొరలు వేసుకోండి. ఎవరైనా సరే స్ట్రాంగ్గా ఊడకుండా ఉంటాయి అన్నమాట. అటు ఇటు వేసేసానండి. మీకు అదే కలర్ దారం పెడితే కాజా కనపడదని చెప్పేసి నేను ఎల్లో కలర్ దారం తీసుకున్నాను. చూసారు కదా, ఆ రెండింటిని మడత పెట్టేసి మధ్యలోకి మడిచేసుకోండి అనమాట. అక్కడ మీకు కనపడకపోతే చిన్న మార్క్ అయినా పెట్టుకోండి, అట్లయినా వేసేసుకోవచ్చు, ఏం కాదు. మీకు అర్థం కావడం కోసం ఒక చిన్న మార్క్ పెడుతున్నానండి నేను. చూసారు కదా, మార్కు పెట్టేశాము. ఇప్పుడు దాని మధ్యలోకి కాజా రావాలండి. అంటే మార్క్ మధ్యలో ఉండాలి.
చూసారా, అడుగు నుంచి పైకి దారం తీసుకోండి. అడుగును ముడి వేసేసుకున్నాం కదా, అట్లా నేను చూపిస్తున్న విధంగా దారం తీసేసుకోండి. ఇటువైపు నుంచి మనకు కాజా ఎంత కావాలో అంతే పెట్టేసుకొని దారాన్ని అడుగు నుంచి పైకి అటువైపుకి లాగేసుకోవాలండి. ఒకసారి చూపిస్తున్నాను, అదిగో అడుగునట్లా లాగేసుకొని మళ్ళీ సూది పైకి పెట్టేసుకోండి అన్నమాట. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా రెండు సార్లు అట్లా వేసేసుకోండి అన్నమాట. వేసేసుకున్నాం కదా, ఇప్పుడు దారం అనేది నేను చూపిస్తున్న విధంగా అటు పైకి పైకి వేసేసుకొని పైకి వేసేసుకున్నాం కదా, సూది మొన చివరి మొన ఉంటుంది కదా, అది దూచేసి అది నేను చూపిస్తున్న విధంగా ముడి వచ్చేలాగండి. అది చూసారా, ముడి వచ్చేసింది కదా, అట్లా ముడి వచ్చేసేలాగా చివరికి లాగేసుకున్నాను అన్నమాట. లాగేసుకున్న తర్వాత మళ్ళీ అంతేనండి. ఇక చూసారు కదా, నేను క్లియర్గా చూపిస్తున్నాను, మీరు కూడా అట్లానే చూడండి. మూడు ముడి వచ్చేసింది కదా, అట్లానే ఒకదాని పక్కన ఒకటి, ఒకదాని పక్కన ఒకటి అట్లా ముళ్ళు వచ్చేటట్టు బోర్కి కాజా మొత్తం అంతే వేసేసుకోవాలండి. లూజ్ రానికుండా లాగేసుకోండి. లూజ్ వచ్చేసింది అనుకోండి కాజా అంత నీట్గా రాదనమాట. నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా లూజ్ రాకుండా గట్టిగా లాగేసుకోండి. దారం లూజ్ అనేది లేకపోతే స్ట్రాంగ్గా కాజా నీట్గా ఉంటుంది అన్నమాట. ఊడమన్నా ఊడదనమాట. చూసారు కదా, కాజా అంతే అంతేనండి. ముడమ్మట ముడి ముడమ్మట ముడి వేసేసుకుంటా చివరి వరకు పెట్టేసుకుంటా రావడమే. చూసారు కదా, లాస్ట్కి వచ్చేసింది. లాస్ట్ ముడి కూడా వేసేసుకున్నాం కదా, కాజా చూడండి నీట్గా వచ్చేసింది. చూడండి ఒత్తినా కూడా ఎంత స్ట్రాంగ్గా ఉందో కదా. ఇప్పుడు అడుగు వేసేసుకోండి, సూది అడుగు వేసేసుకొని దారం ఉంది కదా, దారం అడుగు నుంచి ముడి వేసుకోండి, స్ట్రాంగ్గా ముడి వేసుకోండి. సూదికి రెండు మెలకలు వేసేసి నేను చూపిస్తున్న విధంగా మెలక వేసేసి లాగేసుకోండి అనమాట. ముడి గట్టిగా లాగేసుకోండి, రెండు ముళ్ళు వేసేసుకోండి, గట్టిగా ఉంటుంది అనమాట. అట్లా లాగేసుకొని దారాన్ని కట్ చేసేసుకోండి. అంతేనండి, ఈజీగా కాజా అయితే మనకి వచ్చేసింది కదా. నెక్స్ట్ వచ్చేసి హుక్స్ వేసేసుకుందాము. ముడి వేసుకోండి దారానికి చివర.
ముడి వేసేసుకొని ఆ చివర ఈ చివర ఉంది కదా, మధ్యలోకి మడిచేయండి అనమాట. చూసారు కదా, మధ్యలోకి మడిచేసాం కదా, అట్లా ఆ మడత దగ్గర హుక్స్ పెట్టేసుకోండి. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా హుక్స్ పెట్టేసుకొని హుక్స్ పైన మన బొటన వేలు పెట్టాలండి. ఆ రెండో చెయ్యి బొటన వేలు పెట్టేసి గట్టిగా పట్టుంచండి. ఇప్పుడు సూదిని దారాన్ని తీసుకొని కింద చిన్న రౌండ్స్ ఉంటాయి కదా, రౌండ్స్లోకి నేను చూపిస్తున్న విధంగా ముడి రావాలండి. ఇందాక కాజాలు ఎట్లా అయితే వేసుకున్నామో అట్లానే సేమ్ ముడి వచ్చేటట్టుగా వేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి మీరు, అట్లా సూదికి అటువైపుకి వేసుకొని సూది పైకి లాగేయండి. చూసారు కదా, అట్లా లాగేసుకున్నారంటే మనకు అక్కడ ముడి వచ్చింది అనమాట. అట్లా నాలుగు రౌండ్లు కుట్టేసుకోండి అనమాట. కుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు వేలుకి వెనక్కి మడి చేసుకోండి అనమాట. మడి చేసుకుంటే మనకు ఈజీగా బాగా అర్థమైద్ది. ఉక్సుకి సూది అటువైపు నుంచి ఇటువైపుకి దూర్చేసి మొత్తం లాగేయబాకండి దారము, కొంచెం అట్లా నేను చూపిస్తున్న విధంగా ఉంచేసుకొని మళ్ళీ దానిలోకి సూది పెట్టేసి చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి, ఇటువైపుకి ఇటువైపుకి లాగాలన్నమాట. ఆ ముడి ఉక్సు మధ్యలోకి వెళ్ళాలి. స్ట్రాంగ్గా గట్టిగా లాగేసేయండి. నేను ఇప్పుడు రెండు రౌండ్లు చుట్టేస్తున్నానండి ఉక్సుకి వెనక నుంచి ఇటువైపుకి రెండు రౌండ్లు, ఎందుకంటే ఉక్స్ అనేది కదలకుండా గట్టిగా ఉంటుంది అనమాట. మన జాకెట్ అయినా చినిగిపోయింది కానీ ఉక్స్ మాత్రం ఊడదు, అంత స్ట్రాంగ్గా ఉంటుంది. చూసారా, మళ్ళీ అట్లానే ఆ దరి నుంచి ఈ దరికి రెండు ముడులు వేసేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా వేసేసుకోండి. ఆ ముడులు అనేవి ఉక్సు మధ్యలో నుంచి వెనక లాగేసేయండి అనమాట. ఉక్సు మధ్యలో నుంచి వెనక్కి నేను చూపిస్తున్న విధంగా అట్లా బిరుగా లాగేసేయండి. లాగేశారు కదా, అదేవిధంగా మళ్ళీ కింద రౌండ్ ఉంది కదా ఉక్సుకి, ఆ కింద చిన్న రౌండ్లోకి నేను చూపిస్తున్న విధంగా నాలుగు రౌండ్లు వేసేసుకోండి అనమాట. చూసారా, వచ్చేసింది కదా, నాలుగు రౌండ్లు వచ్చేసినాయి. ఇప్పుడు లాస్ట్ ముడి వేసేసుకుందామండి. యువతల వైపు రౌండ్ ఉంది కదా, ఆ రౌండ్లోకి సూదిని పెట్టేసి దారం రెండు చుట్లు చుట్టేసి ముడి లాగేసేయండి గట్టిగా. అట్లానే ఇంకొక ముడి కూడా వేసుకోండి, స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. చూసారా, హుక్స్ అయితే ఇంత నీట్గా వచ్చేసింది కదా. దారాన్ని కట్ చేసుకోండి అనమాట. చూసారా, హుక్స్ కదలమన్నా కదలదండి, స్ట్రాంగ్గా అట్లానే ఉంది. చూసారా, మనం కదిలిస్తున్నా కూడా కదలదనమాట, లూజ్ లేకుండా బాగా గట్టిగా వచ్చేసింది అనమాట. చూసారా, అట్లానే నీట్గా మీరు కూడా వేసేసుకోండి.
మీకు హుక్స్లన్నీ అంతేనండి. సెంటర్ వేసేసుకున్నాక ఇక లాస్ట్ అన్ని హుక్స్లు వేసేసుకున్నానండి. ఇది ఒకటే లాస్ట్ హుక్స్, అది కూడా వేసేసుకుంటున్నాను. చూసారా, హుక్స్లన్నీ అయిపోతే అయిపోయినాయండి. చేతి పని చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. చేతి పని అయిపోయింది కదా. మనకి హుక్స్లు కాజాలు కూడా వచ్చేసినాయి. కాజాలు వేసుకునేటప్పుడు మధ్యలోకి మడిచి మధ్యలో కాజా వేసుకోవాలండి. మధ్యలోది చివరిది మడిచి మధ్యలోకి ఇంకొక కాజా వేసుకోవాలండి. అటువైపు కూడా అంతేనండి. మనకి మార్కరు గీతలు పెట్టుకోవడం అవి ఏమి అవసరం లేకుండానే ఇట్లా వేసేసుకోవాలన్నమాట. హుక్స్లు కూడా అంతేనండి, అట్లానే వేసేసుకోవాలి. సో ఫ్రెండ్స్, నా ఇవాళ వీడియో హుక్స్లు కాజాలు వేయడం అనమాట. సో మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చేతి పని చూడండి, నేను మిషన్ మీద కుట్టేసుకు కుట్టేసుకున్నానండి. Thanks for watching.